అన్న అందరికీ నమస్తే అన్న. బాధ్యత లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో తీసేసుకోరన్న, మీ వల్ల ఎట్లాంటి ఉపయోగం లేదు అన్న. ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy అన్నకైతే సెల్యూట్ అన్న నీకు నిజంగా. ఎందుకో తెలుసా అన్న, హైడ్రా తీసుకొచ్చి హైడ్రా మాడుతున్నావు, బాగుంది నీ హైడ్రా యాక్షన్ టీం అయితే సూపర్ ఉంది. పేదోళ్ళు లేరు, ధనికులు లేరు, అందరు సమానమే. ఎవ్వడు చెరువులలో ఏంది ఎఫ్టీఎల్ జోన్లు ఎవ్వడు ఉంటే మన ఇల్లు కూలగొడతాం అంటున్నావు అన్న, గ్రేట్ అన్న నువ్వు నిజంగా చెప్తున్నా. సరే అన్న మాట్లాడదాం. అట్లాంటి యాక్షన్ టీము ఖమ్మంలో ఫ్లడ్స్ వస్తే ఎందుకు పెట్టలేవన్న యాక్షన్ టీం అట్లాంటిది? 3 రోజులు అవుతుందన్న వాళ్ళకి తాగనీకి నీళ్లు లేవంట, దానికోసం ఎందుకు పెడతలేవన్న యాక్షన్ టీము? పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏమో 74 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి రాత్రి 2:30 3 దాకానేమో వాళ్ళతో తిరుగుతావు. నువ్వేం చేసినావన్నా? నువ్వేటి పోయినా? నీ యాక్షన్ టీం ఏది? ఖమ్మంలో నీ మంత్రులు ఏడా తిరుగుతున్నారు? నీ ఎమ్మెల్యేలు ఎటు పోయారు? ఒక్కళ్ళని ఆదుకున్నావా? అక్కడ ఉన్నటువంటి రైతన్నల కోసం ఆలోచించినావా అన్న? రైతన్నల కోసం నీ హైడ్రా లాంటిది ఒక యాక్షన్ టీం ఎందుకు పెట్టలేవు నువ్వు? పాప అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు సర్టిఫికెట్లు నానిపోయినాయని చెప్పి మరో మరో మొత్తుకుంటారు. వాళ్ళకి ఇమీడియట్ గా సర్టిఫికెట్లు ఇప్పించే ప్లాన్ చేయన్న, దానికోసం పెట్టన్నా ఒక యాక్షన్ టీము. గురుకుల పాఠశాలలో అన్న విద్యార్థులు పాప అన్న ఆడపిల్లలు రోడ్ల మీదకి వచ్చి అడుగుతుర్రు అన్న, తాగనీకి మంచినీళ్ళు ఇస్తలేరు వీళ్ళు, బోర్ వాటర్ ఇస్తుర్రు, పురుగులు అన్నం పెడుతుర్రు అని చెప్పి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తుర్రు. దాని మీద పెట్టు Revanth Reddy యాక్షన్ టీం, దాని మీద పెట్టు. రైతన్నల మీద పెట్టు. ఇంతవరకు రైతులకు రైతు బంధు లేదు, నువ్వు మొత్తం చేస్తున్నటువంటి రుణమాఫీ కాలేదు, దీని మీద పెట్టు యాక్షన్ టీం. కల్తీ విత్తనాలు సరఫరా చేస్తుర్రు, దాని మీద పెట్టు యాక్షన్ టీం. కరెంటు చక్కగా అందుతలేదు, దాని మీద పెట్టు యాక్షన్ టీం. ఏం చేస్తున్నావు? ఇప్పుడు వర్షాలు పడి అందరికీ రోగాలు వస్తున్నాయి, హాస్పిటల్ కావాలి. ఇప్పుడు హాస్పిటల్లో బెడ్లు అరేంజ్ చేయి, గవర్నమెంట్ హాస్పిటల్లో మంచిగా వైద్యం అరేంజ్ చేయి, దాని మీద పెట్టిన యాక్షన్ టీం. ఆలోచన చేయండి తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఇప్పుడైనా ఖమ్మంలో ఫ్లడ్స్ వస్తే Revanth Reddy గారు ఏం చేసిర్రండి? మీరు పోయి గిట్లా ఊపుకుంటారు, టాటా ఊపుకుంటారు వస్తారా అండి మీరు? బాధ్యతనేనా ఇది అసలు? మీరు బాధ్యత ఉందా? ఫస్ట్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నీకు బాధ్యత ఉందా? నీ యాక్షన్ టీం ఏది? పక్క రాష్ట్రంలోనేమో వాళ్ళు హెలికాప్టర్ పంపించరు, వాళ్ళకి ఏంది తినడానికి అన్ని సరఫరా చేస్తే ఒక్క హెలికాప్టర్ అయినా పంపించినావా? పాపం అక్కడ 9 మంది మధ్యలో చిక్కుకుంటే జేసీబీ డ్రైవర్ పోయి తీసుకొచ్చిండు. నీకు బాధ్యత ఉందా? జేసీబీ డ్రైవర్కి బాధ్యత ఉందా? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యత లేదా? 4 కోట్ల ప్రజాప్రతినిధులకు మేము అది 4 కోట్ల ప్రజలకు మేము ప్రతినిధిని అంటున్నావు కదా, బాధ్యత లేదా నీకు? బైసాబ్ నీతో నువ్వు పరిశాన్ అయిపోయింది. ఉత్తగా అగెనెస్ట్గా మాట్లాడితే కేసులు.